ఇక మీకోసం నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కాను, నా కోసం రెండు బటన్లు నొక్కండి. తొంభై తొమ్మిది హామీలను నెరవేర్చి తొంభై తొమ్మిది శాతం హామీలను నెరవేర్చాను. ఏలూరు సిద్ధం సభలో సీఎం జగన్ మాట్లాడిండు. పరిపాలనలో మనం ఎక్కడా తగ్గలేదు. నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే ఇరవై ఐదు ఎంపీ స్థానాలు సాధించేలా ప్రతి ఒక్కరితో ఓటు వేయించేందుకు వీరంతా సిద్ధంగా ఉండాలి. మన మేనిఫెస్టోను బైబిల్, ఖురాన్, భగవద్గీతగా భావించి తొంభై తొమ్మిది శాతం నెరవేర్చాం. ప్రజా సంక్షేమం కోసం నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కాను. మీరంతా ఈసారి ఎన్నికల్లో నా కోసం రెండు బటన్లు నొక్కండి అని సీఎం జగన్ కోరారు. ఎన్నికల నేపథ్యంలో ఏలూరు జిల్లా మల్కాపురం వద్ద సిద్ధం పేరిట నిర్వహించిన శనివారం నిర్వహించిన బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. సంక్షేమాన్ని నిర్ణయించే ఎన్నికలు రానున్న ఎన్నికల ఎమ్మెల్యేనో ఎంపీనో ఎన్నుకునేవి మాత్రమే కావు. యాభై ఏడు నెలలుగా పేదలకు అందుతున్న సంక్షేమాన్ని, వారి పిల్లల భవిష్యత్తును నిర్ణయించేవని ప్రచారం చేయండి. ఇంటింటా అభివృద్ధి, ప్రస్తుతం అమలవుతున్న సంక్షేమ పథకాలు ఈ వీటితో ముడిపడి ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు చూసుకోవచ్చు. మీకోసం నేను ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కినా నా కోసం రెండు ఓట్లు వేయండి, ఆ రెండు బటన్లు నొక్కండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అడుగుతా ఉన్నారు.